హే రాజన్ జనక, నరేషులలో శ్రేష్ఠుడు మహారాజు దశరథుడు తన పుత్రుల వివాహ సూత్రబంధనము రూపముగా మంగళాచారము సంపన్నము చేసినారు. వారు ఇక్కడికి వచ్చినారు. వారు ప్రతీక్ష చేస్తున్నారు. మీరు దాతకి ఆదేశము ఇస్తే వారు లోపలికి వస్తారు. భగవాన్ వశిష్ఠముని ఈ విధముగా చెప్తున్నారు. దాత ప్రతిగ్రహీత, దానము ఇచ్చేవారు దానము తీసుకునేవారు సంయోగము అయినప్పుడే సమస్త దానధర్మములు సంపాదనము అయి అది సంభవము అవుతుంది. అందుకని వివాహకాలముకు ఉపయోగము అయ్యే శుభకర్మములో అనుష్ఠానము చేయడము కోసమని వారిని మీరు పిలవండి. కన్యాదాన రూపము మీ స్వధర్మ పాలనము చెయ్యండి. మహాత్మా వశిష్ఠులు వారు ఈ విధముగా చెప్పిన తర్వాత పరమ ఉదార స్వభావము కలిగిన పరమ ధర్మజ్ఞుడు మహాతేజస్వి మహారాజు జనకుడు ఈ విధముగా చెప్పారు. ఓ మునిశ్రేష్ఠ, మహారాజు దశరథునికి ఇక్కడ ప్రవేశము చేయడానికి ఎవరూ ప్రహరీలు లేరు. ఆయన ఎవరి ఆదేశము కోసమని ప్రతీక్ష చేస్తున్నారు? ఆయన స్వంత ఇంటిలో రావడానికి ఆయనకి ఎందుకీ ఆలోచన? ఇది ఏ విధముగా అయితే నా రాజ్యమో అదే విధంగా ఆయనది. నా కన్య వివాహ సూత్రబంధన రూపము మంగళకృత్య సంపన్నము అయినది. వారు యజ్ఞవేది దగ్గర కూర్చుని అగ్నిలో ప్రజ్వాలితమైన శిఖల సమానముగా ప్రకాశితము అవుతున్నారు.